తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం తంటికొండ గ్రామానికి వెళ్లే ఆర్చి వద్ద బుధవారం సాయంత్రం గోకవరం స్థానిక ఎస్ఐ పవన్ కుమార్ ద్విచక్ర వాహనాలను ఆపి తనిఖీలు నిర్వహించారు. Licence, helmet, triple riding, number board లేని వాహనాలకు జరిమానా విధించారు. ఆన్లైన్లో జరిమానా రుసుము చెల్లించాలని ఎస్ఐ వాహనదారులకు తెలిపారు. వాహనాలు నడిపేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలను వాహనదారులకు వివరించారు. హెల్మెట్ తప్పక ధరించాలని, హెల్మెట్ లేకపోతే తమ ప్రాణాలకు ప్రమాదం కాబట్టి ప్రతి ఒక్కరూ వాహనాలు నడిపేటప్పుడు హెల్మెట్ ధరించాలని ఎస్ఐ పవన్ కుమార్ వాహనదారులకు అవగాహన కల్పించారు.
కాదు కదా, మరి హెల్మెట్ పెట్టుకోవడానికి నొప్పి. చూడండి ఎంత శుభ్రంగా పెట్టుకున్నాడు హెల్మెట్. అందరూ క్లాస్ కొట్టండి అందరూ. ఎక్కడ ఇక్కడే గోకవరంలో. ఏ ఊరు మీది? టోకులు. హెల్మెట్ ఎందుకు పెట్టుకున్నావు? దేనికోసం దేనికోసం పెట్టుకున్నావు? నువ్వేం పని చేస్తావు? షాప్ పని చేస్తావు, అంతేనా? ఎంత హెల్మెట్ ఎంత సుమారు ఎంత అంటున్నావు మామూలుగా? ఒక వెయ్యి రూపాయలు ఉందా? పదిహేను వందల పదిహేను వందల హెల్మెట్ అంతేనా? ఏం బాబు, ఏ హెల్మెట్ ఎందుకేం పెట్టుకోరు? ఇది లోకలే, ఇతను కూడా లోకల్లో తిరుగుతున్నాడుగా. అంటే ఇతను ఏమంటే మనం చచ్చిపోయినా పర్లేదు, ఏం కాదు. ఏ ఎదుటోడు ఏమైనా చేసినా ఏం కాదు, ఇంటికాడ వాళ్ళు ఇబ్బంది పడాలి. సో హెల్మెట్ కొనుక్కునే తల.